హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Chantakka Kaburuluకు స్వాగతం. ఈరోజు సగ్గుబియ్యంతో పలావ్ చేసి చూపిస్తాం.
ఏంటి సగ్గుబియ్యంతో పలావా? అదేంటమ్మో,
మరి ఎప్పుడు తిన్న తిని తిని బోర్ కొడుతుంది. ఇది కొంచెం మామూలు పలావులు ఇది అనుకో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఏది మామూలు పలావులు?
ఎవరైనా వచ్చినా చిటుక్కుమని అయిపోతుంది అనమాట, అంత ఈజీ అను.
అవునా? అయితే అర్జెంటుగా నేను కూడా చూసేయాలి. పద పద వెళ్దాం పద, ఏమేం కావాలి ఏంటి అవన్నీ చెప్పు మరైతే.
ఓకే, అలాగే.
లత, దీనికి ఏమేం కావాలి?
రామలక్ష్మి, సగ్గుబియ్యం, అటుకులు, కొబ్బరి తురుము, పల్లీలు పొడి, జీడిపప్పు, ఉప్పు, నెయ్యి, పసుపు, క్యారెట్ తురుము, ఆలుగడ్డ తురుము, అల్లం వెల్లుల్లి పేస్ట్, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ మొగ్గలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి సన్నగా తురిమి, కరివేపాకు, కొత్తిమీర.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, మరైతే ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అన్నీ చూపిస్తావా?
చూపిస్తాను రామలక్ష్మి.
ఓకే.
రామలక్ష్మి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్.
4 స్పూన్లు నెయ్యి వేసుకున్నాం. ఈ గ్లాస్తోని సగ్గుబియ్యం తీసుకున్నాను. 4 గంటల ముందే నానబెట్టి ఉంచాను. ఒక అర గ్లాసు అటుకులు తీసుకున్నా.
అటుకులు. ఆ. అయితే సగ్గుబియ్యం మాత్రం 4 గంటల ముందే నానబెట్టుకోవాలి కాబట్టి ముందే నానబెట్టుకున్నావు. అటుకులు నానబెట్టుకోవద్దా?
ఒక్క నిమిషం ముందు ఇలా తడిపి వేసేట ప్రాసెస్లో.
అంతే. అంటే మనం ఇవన్నీ అయ్యే లోపల అది అవుద్ది అనమాట. అయితే ఇప్పుడు చూద్దామా మరి?
ఓకే, ఇది అటుకులు ఇలా కడిగి నానబెట్టుకోవాలి. మళ్ళీ వాటర్ పోసి ఒక్క నిమిషం. అనాస పువ్వు, ఇలాచి, చెక్క, లవంగ మొగ్గలు, బిర్యానీ ఆకు వేసా, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్,
తురిమిన బంగాళదుంప, క్యారెట్ వేసేసావు.
బంగాళదుంప వేసేసాను.
ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకేగా.
పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది.
లత, జీడిపప్పు ముందేయటం మర్చిపోయావా?
అవును అవును.
లత, ఏగిపోయినాయిగా.
వేగిపోయినాయి రామలక్ష్మివి.
ఇప్పుడు సగ్గుబియ్యంలో నీళ్లు వంచేసావా? ఆహా.
ఇప్పుడు ఆలుగడ్డ తురిమి వేసుకో, నచ్చలేని వాళ్ళు ముక్కలైనా కట్ చేసి చిన్న సన్నగానే వేసుకోవచ్చు.
ఆహాహా. Okay okay.
ఇదిగో నీళ్ళు వంచేసాను, సగ్గుబియ్యం వేస్తున్నాను.
ఆ.
అటుకులు వేస్తున్నాను రామలక్ష్మి. నీళ్ళు పిండి వేసుకుంటే కొంచెం పసుపు కలర్ కోసం, ఉప్పు
తగినంత, అంటే మన టేస్ట్ తగ్గట్టుగా.
అంతే అంతే. ఇది ఇలాగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకుంటే మగ్గుతుంది, మెత్తగా అవుతుంది.
సరే అయితే ఎంత, ఒక 2 నిమిషాలు చాలా.
2 నిమిషాలు.
లత ఏగిపోయిందా?
వేగిపోయింది రామలక్ష్మి. ఇదిగో పొడి పొడిగా అయిపోతుంది చూసావా?
ఉమ్,
కొబ్బరి తురుము, పల్లీల పౌడర్ కొంచెం బరగ్గాను కొట్టుకున్నాం, మిక్సీ కొట్టాం.
ఉమ్, ఉమ్.
కొబ్బరి పౌడర్, కొత్తిమీర వేసుకొని కలుపుకోవడం, బాగా కలిసేటట్టు కలిపి ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే.
అంతే.
లక్ష్మి, సగ్గుబియ్యం పలావ్ రెడీ. టేస్ట్ చేసి చెప్పు.
అసలు మంచి వాసన గుమగుమలాడిపోతుంది. ఆ నెయ్యి ఒకటి వేసావు బాగా.
నెయ్యితోనే టేస్ట్ అంతా ఇదంతా.
అదే అదే ఈ జీడిపప్పు ఒకటి. నిజంగా చాలా బాగుంది లత. అసలు వెరైటీగా చేసావు, రెండే రెండు నిమిషాల్లో అయిపోయింది అసలు.
అంతే.
అంటే కొంచెం ముందు నానబెట్టుకోవటం ఒక్కటే కానీ
నానబెట్టుకోవడమే. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో మనం కబుర్లు చెప్పుకుంటూ చేసేసుకోవచ్చు, మర్యాద చేసినట్టు ఉంటుంది.
చేసేసుకోవచ్చు అసలు ఉంటుంది. వెరైటీ బిర్యానీ చూపించిందండి మా లత.
వేరే.
అయితే లత వాళ్ళ తరపు నుంచి అంటే నేను కూడా నీకు thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా?
ఓకే ఓకే.
మరి మన ఫ్రెండ్స్ నుంచి మర్చిపోయి నువ్వు ఏదో లైక్ అడగట్లేదన్నావు, అడుగు నువ్వే.
మీరు కూడా ట్రై చేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, నేనైతే మాత్రం తింటాను.
ఓకే, <laughs> Bye.
Okay, bye bye.